ఆ మనిషిని మనం చూసాము. లాస్ట్కు అంబేద్కరైట్ని అంబేద్కరైట్గా అంబేద్కర్ని ఎత్తుకున్నారు, ఆ భావజాలం నుంచి ఉన్న వాళ్ళు. ఇక మూడవది, వీళ్ళు కన్వర్టెడ్ అంబేద్కరైట్స్. హిందూ భావజాలంతో హిందూ మత సిద్ధాంతాలను, ఈ సమాజంలోని ఉన్నటువంటి అసమానతలను, ఈ సమాజంలో ఉన్నటువంటి వాటిని అన్నిటినీ ఎత్తి చూపి వాటిని అంటరానితనంతో సహా ఉన్నటువంటి అసమానతలను తట్టుకోలేక ఈ మను సిద్ధాంతానికి వ్యతిరేకంగా కన్వర్ట్ అయిపోయినటువంటి క్రిస్టియన్స్, ముస్లిమ్స్, బుద్ధిస్టులు వీళ్ళందరూ మనువాద సిద్ధాంతానికి వ్యతిరేకంగా కన్వర్ట్ అయిపోయినట్టు అయినాక కూడా ఆ సిద్ధాంతాన్నే మోస్తూ మళ్ళొక మతంలోకి పోయి అక్కడ ఆదానికే ప్రయారిటీ ఇస్తారు. కానీ కన్వర్ట్ అయిపోయి అంబేద్కర్ గారిని చదవరు, అంబేద్కర్ రైట్గా మిగిలిపోవడానికి రెడీగా ఉండరు, ఫోటోలకు పోజులు ఇచ్చే అంబేద్కరైట్స్. ఇక నాలుగవటి ఎన్జిఓస్ బాస్టర్డ్ అంబేద్కరైట్స్ అంటారు. వీళ్ళు ఏం చేస్తారనంటే కుల సంఘాలు, సంఘాలు, ఉద్యోగ సంఘాలు, పార్టీలు, చిన్న చిన్న పార్టీలు పెట్టుకొని అక్కడ పనిచేసి మేమే ఒరిజినల్ అంబేద్కరైట్స్ అని అని చెప్పి చెప్పుకునే అంత పోజులు పెట్టి ఈ ఆయనని ఫాలో అవుతున్న వాళ్ళందరినీ గుండు గుత్తాలా గుత్తాగా మరొక మనువాద పార్టీలకు అమ్ముకునే వాళ్ళని, అందుకే వాళ్ళని బాస్టర్డ్ అన్నాడు ఆ మహానుభావుడు. ఇక లాస్ట్కు ఒరిజినల్ అంబేద్కరైట్స్ ఉంటారు, వాళ్ళ గురించి కూడా చెప్పాలి మీకు.